ఊరు మన కథ అని చెప్పేసి ఆయన మా మండల హెడ్ క్వార్టర్ లో వంగూరు మండల హెడ్ క్వార్టర్ మనిషి ఆయన. ఆ మనకు ఒక ఇది ఏంది ఇప్పుడే రాజకీయాలకు వచ్చినామని చెప్పి చూస్తలేడు సారు. అరే మా ఊరు అనే అభిమానం మా మీద పెట్టిండు. ఆ, అట్లని నేను ఏది అడిగినా కాదన్నారు. ఆ, ఏ నువ్వు తీసుకొని రామ్మా, నేను చేపిస్తా, వాళ్ళకి ఏం కావాలో వర్క్ చేపిస్తా అనే ధైర్యం నాకు ఇచ్చిండు. అందుకని వీళ్ళందరికీ కూడా అదే చేసి సపోర్ట్ ఇచ్చి నేను అందరినీ వెనకాల తీసుకొని పోతున్నా.
సో అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి మీరు సర్పంచ్ అభ్యర్థిగా మీరు గెలిపిస్తే ఊరికి ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారు? మహిళలకు ఏ విధంగా మీరు చేయూతను అందిస్తారు?
అదే సార్ నేను చెప్తున్నా కదా, నేను వాళ్ళు ఏది కావాలన్నా కూడా నేను డెవలప్ చేస్తా, ఏది అడిగినా కూడా. ఇప్పుడు వాళ్ళు ఇంట్లో ఏదైనా వా- పెట్టుకుంటాము, ఏదైనా చేపిస్తాము అని అంటే వాళ్ళకి ప- రుణ సహాయం చేయించి, ఆ, ఇప్పుడు ఉన్నాయి కదా గ్రామాలలో ఇంట్లలో ఉన్నాయి, ఆ, అట్లా చేసుకోవడానికి రుణ సాయం చేయించి నేను డెవలప్ చేపిస్తా. మా ఇల్లు ఉన్నాయి, ఆ, నేను వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు వాళ్ళకి ఎంత వాళ్ళకి చూసుకొని వాళ్ళకి ఏ ఎట్లా ఉన్నారు పొజిషన్ వాళ్ళకి అనుకొని నేను వాళ్ళకి ఏది కావాలో అవసరానికి అది చేపిస్తాను. పెన్షన్లే కానీ నా దగ్గరకు వచ్చి నేను పోయి అడిగి చేపించేసేస్తాను. అట్లేం లేదు.
మహిళా సంఘాలు.
మహిళా సంఘాలకే కానీ వాళ్ళకు కూడా ఇంకా మహిళా సంఘాలకు ఇంకేమైనా ఉన్నాయి అవసరానికి ఉన్నాయి అంటే నన్ను అడిగితే మాత్రం ఏది నేను కాదన్నాను. ఆ రుణాలు, రుణమాఫీ అవన్నీ ఉంటాయి కదా, అన్ని నేను ఇప్పిస్తాను.
సో అదే విధంగా ఈ గ్రామానికి చెందినటువంటి ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు కూడా మన జీడి మల్లేశం గారు కూడా మనతో ఉన్నారు. తన అభిప్రాయం చెప్పండి, ఎలా జరుగుతుంది?
అంద- అందరికీ నమస్కారం. మా పరసపురంకి రేవంత్ రెడ్డి మా కుటుంబంలో ఎట్లనో మేము రేవంత్ రెడ్డికి అట్లా ఉండము. రేవంత్ రెడ్డి బలపరిచిన అభ్యర్థి కన్నం రాధమ్మని తిరుపతి రెడ్డి సార్ గారు, ప్రశాంతయ్య గారు గెలిపించుకొని రమ్మన్నారు. మేము అదే కృషితో.